నేత నారా చంద్రబాబు నాయుడు కొద్దిసేపటి క్రితమే జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి చేరుకున్నారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట హాట్ టాపిక్గా అవుతున్నాయి. ఉన్నట్టుండి చంద్రబాబు నాయుడు స్వయంగా హైదరాబాద్కు వచ్చి అది కూడా జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లోనూ హాట్ టాపిక్గా మారింది. ఏపీ ఎలక్షన్స్ దగ్గర పడుతున్న నెపంలో చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ని కలవడం ఇప్పుడు ఆసక్తిని రేకెత్తిస్తోంది. అయితే రాజకీయ కోణం దృష్ట్యా టీడీపీ ప్రచారానికి ఎన్టీఆర్ను ఆహ్వానించేందుకే చంద్రబాబు నాయుడు స్వయంగా ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళి మరీ ఆయన్ను కలిసినట్లుగా చెబుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న నందమూరి అభిమానులు, టీడీపీ కార్యకర్తలు ఎన్టీఆర్ రంగంలోకి దిగుతున్నాడంటే ఇక రచ్చరచ్చే అంటూ చెబుతున్నారు. ఈసారి ఎలాగైనా ఏపీలో తెలుగుదేశం జెండా ఎగరాలని పార్టీ వర్గాలు శతవిధాలుగా ప్రణాళికలు రచిస్తున్నాయి. టీడీపీకి జనసేన కూడా మరో బలంగా మారడంతో ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశం పార్టీదే హవా కొనసాగుతుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి తరుణంలో టీడీపీ ప్రచారానికి ఎన్టీఆర్ వస్తే పార్టీకి మరింత ఊపు వస్తుందనే నెపంలో చంద్రబాబు నాయుడు ఈరోజు ఎన్టీఆర్ని స్వయంగా ఇంటికెళ్ళి మరీ కలిశారు. వారిద్దరి మధ్య చాలాసేపు భేటీ జరిగింది. అయితే ఈ భేటీలో ఖచ్చితంగా రాజకీయ అంశాలే చర్చకు వచ్చాయని సన్నిహిత వర్గాల సమాచారం. రెండు వేల తొమ్మిది తర్వాత ఇప్పటి వరకు టీడీపీకి ఎన్టీఆర్ దూరంగా ఉంటూ వస్తున్నారు. కానీ తాత స్థాపించిన పార్టీ కాబట్టి ఆ పార్టీని ఎలాగైనా పైకి తేవాలనే దృఢ సంకల్పం ఎన్టీఆర్కు ఉంది. ఈ నెపంతోనే ఇప్పుడు రాబోతున్న ఏపీ ఎలక్షన్స్లో భాగంగా ఎన్టీఆర్ టీడీపీ ప్రచారంలో భాగం అవ్వబోతున్నట్లుగా చెబుతున్నారు.